గురువారం ఇబ్రహీంపట్నంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో విజయవాడ ఏడీసీపీ జి రామకృష్ణ మాట్లాడుతూ కోడిపందాల నిర్వహణకు ఎలాంటి అనుమతులు లేవని, ఎవరైనా కోడిపందాల బరులు నిర్వహిస్తే కేసు నమోదు చేస్తామని ఎస్ఐ హెచ్చరించారు. సంక్రాంతి సాంప్రదాయం ముసుగులో కోడిపందాలు నిర్వహిస్తే కఠినంగా చర్యలు తీసుకుంటామని, ప్రతి ఒక్కరూ కోర్టు ఆదేశాలను తప్పకుండా పాటించాలని కోరారు.
కఠినమైన చర్యలు తీసుకుంటాం. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే మాకు పాస్ ఆన్ చేయండి. మీ వివరాలు కూడా గోప్యంగా.
సార్, ఏమన్నా శిబిరాలను ఏమైనా గుర్తించారు సార్? దీనికి సంబంధించి ఏమైనా ప్రత్యేక బృందాలు ఏమైనా దొరుకుతున్నాయా సార్?
ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ పెట్టడం జరిగింది. మన ఈ మధ్యన మన విజయవాడ ఎన్టీఆర్ జిల్లా కమిషనర్ గారు ప్రతి పోలీస్ స్టేషన్ కూడా డ్రోన్స్ ఇవ్వడం జరిగింది. ఆ డ్రోన్స్ కూడా మనం ఫ్లై చేయడం జరుగుతుంది.
ఇప్పటి వరకు బైండ్ ఓవర్ కేసులు ఏమైనా నమోదైనా సార్?
మీరు ఒకళ్ళు అడగండి.
ఇప్పటి వరకు బైండ్ ఓవర్ కేసులు ఏమైనా బైండ్ ఓవర్ ఏమైనా చేశారు సార్?
బైండ్ ఓవర్ చేస్తున్నామండి. మనకి టూ టౌన్ లిమిట్స్లో కొంతమందిని చేయడం జరిగింది. మిగతా పోలీస్ స్టేషన్స్లో కూడా చేస్తాం. ఈ కత్తులు కట్టేవాళ్ళని వీళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేస్తాం, ఐడెంటిఫై చేస్తాం.